Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు రేగల అనితాసూరి. ఇవాళ మనం దసరా నవరాత్రుల సందర్భంగా దేవి ఆవిర్భావ విశేషం గురించి తెలుసుకుందాం. ప్రథమం Sailaputri తి, ద్వితీయం Brahmacharini, తృతీయం Chandraghanta ేతి, Kushmanda ేతి చతుర్థకం, పంచమం Skandamata ఏతి, షష్టం Katyayani తథా, సప్తమం Kalaratri శ్చ Mahagouri తి చాష్టమం, నవమం Siddhidatri చ నవదుర్గాః ప్రకీర్తితాః. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజున మొదలయ్యే దేవీ నవరాత్రులు విజయదశమితో ముగుస్తాయి. గౌరీ, Saraswati, మహాలక్ష్మి అవతార స్వరూపాలతో ముగురమ్మలుగా జగన్మాత కొలువుదీరి రోజుకు అలంకారం, పిండి వంటలతో అర్చింపబడి భక్తులకు కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చి అనుగ్రహిస్తుంది లోకపావని. దేవి ఆవిర్భావ విశేషం. పూర్వం మధు కైటభులనే రాక్షసులను వధించడానికి బ్రహ్మదేవుని కోరికపై మహామాయ విష్ణువును నిద్రలేపింది. యోగ నిద్ర నుంచి మేల్కొన్న విష్ణువు మధుకైటభులతో పదివేల సంవత్సరాలు పోరాడినా వారిని జయించలేకపోతాడు. ఆ పరిస్థితిని గమనిస్తున్న మహామాయ ఆ మధుకైటభులను మోహపూరితుల్ని చేస్తుంది. దానితో వారు అంతవరకు తమతో పోరాడినందున శ్రీ మహావిష్ణువును నీకు ఏం వరం కావాలి అని ప్రశ్నిస్తారు. శ్రీహరి వారి మరణాన్ని వరంగా ఇయ్యమని కోరుకుంటాడు. దానితో వారు తమకు ఇక మరణం తప్పదని నిర్ణయించుకుని తమను నీరు లేని ప్రాంతానికి పంపమని కోరతారు. శ్రీహరి వారిని పైకెత్తి భూ అంతరాళంలో సంచరించు సమయంలో మహామాయ పది తలలతో పది కాళ్లతో నల్లని రూపుతో మహంకాళిగా ఆవిర్భవించి శ్రీ మహావిష్ణువునకు సహాయపడుతుంది. సింహవాహినిగా మహిషాసురుని, మహాసరస్వతీ రూపిణిగా శుంభనిశుంభులను వధించింది. చండముండులను సంహరించి చాముండిగా పేరు తెచ్చుకుంది. నంద అనే పేరుతో నందుని ఇంట ఆవిర్భవించి శ్రీకృష్ణునికి సహాయపడింది. రక్తదంతిగా రాక్షసుని సంహరించి శాకంబరిగా శాకాలు ఫలాలను ఇచ్చి కరువు కాటకాల నుంచి లోకాన్ని ఆదుకుంది. దుర్గముడనే రాక్షసుని సంహరించి దుర్గగా మాతంగిగా రూపుదాల్చి తొమ్మిదవ అవతారంలో అరుణుడు అనే రాక్షసుని తుమ్మెదల సాయంతో హతమార్చి భ్రామరిగా పేరు తెచ్చుకుంది. లలితా సహస్రనామాలు, దుర్గా సప్తశతి పారాయణం చేసిన భక్తుల కోరికలు నెరవేరుతాయి. అలాగే రోగ పీడలతో బాధపడేవారు, జాతకంలో అపమృత్యు దోషం ఉన్నవారు ఈ తొమ్మిది రోజులు నియమం తప్పకుండా దేవి ఆరాధన చేయడం శుభకరం. విజయదశమి రోజున శ్రవణ నక్షత్రం ఉంటుంది. నక్షత్ర మండలంలో శ్రవణ నక్షత్రం చెవి ఆకారంలో ఉంటుంది. అందుకే ఈరోజు ఏదైనా కొత్త విద్యలు నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఈ రోజున ప్రారంభిస్తే లాభిస్తుంది. జమ్మి చెట్టును పూజించటం లక్ష్మీప్రదమని పురాణాలు చెబుతున్నాయి. శమీ వృక్షం సువర్ణ వర్షం కురిపిస్తుందని శాస్త్రాల్లో ఉంది. విజయదశమి రోజున పూజలు అందుకున్న జమ్మి చెట్టు ఆకులను ఇంట్లోని పూజా స్థలంలో ఉంచుతారు. కొన్ని ప్రాంతాలలో బొమ్మల కొలువు పెట్టడం ఆచారం. అలాగే దసరా రోజున పనిముట్లకు, వాహనాలకు ఆయుధ పూజ నిర్వహిస్తారు. పిల్లలు, పెద్దలు ఎంతో ఉత్సాహంగా జరుపుకునే ముఖ్యమైన పండుగ విజయదశమి. విజయవాడ, ఉజ్జయిని, కోల్కతా, మైసూరుల్లో విజయదశమిని చాలా వైభవోపేతంగా నిర్వహించటం ఆనవాయితీగా వస్తోంది. ఈ దసరా నవరాత్రులలో భక్తులందరూ అమ్మవారిని విశేషంగా పూజించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై తమ కోరికలను నెరవేర్చుకోవాలని మనసారా కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కథలు, కవితలు, సమీక్షల వంటి వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.